శ్రీ పుణ్యలింగేశ్వర శ్రీ మహాపుణ్యలింగేశ్వర శ్రీ పుణ్యలింగేశ్వర శ్రీ మహాపుణ్యలింగేశ్వర లింగాకారము నీవై అఖిలము కాచే ఈశ్వరా, అనాథనాథులకు రక్షణ నీవే హరహరా, అభాగ్య జీవుల ఆకలి తీర్చే అభయంకరా.
అందరికీ నమస్కారము. మేము శ్రీశైలం రోడ్డు హైవేలో కడతాలని ఒక గ్రామం ఉంది, అక్కడి నుంచి వచ్చాము. మా సారు మాధవాచారి గారు, నా పేరు ఆది వరలక్ష్మి. ఈ క్షేత్రాన్ని దర్శించాలని ఎప్పటి నుంచో అనుకున్నాము, కానీ ఈరోజు సోమవారం మాకు వీలైంది, వచ్చాము. చాలా అద్భుతంగా ఇక్కడ సేవ చేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే అన్ని జ్యోతిర్లింగాలు ఒకేసాట మనం దర్శించుకునే అవకాశాన్ని కూడా కల్పించారు మనకి. ఇంకొకటి ఏంటంటే మానవ సేవే మాధవ సేవ అని ఒక స్లోగన్తో ముందుకెళ్తున్నారు. ఎంతోమందికి వీళ్ళు ఆదర్శం అన్నమాట. కార్యక్రమంలో మనం కూడా భాగస్వాములయ్యి మనం కూడా మన వంతు సహాయాన్ని అందజేస్తూ వారిని ఇంకొంచెం ముందుకు నడిపించే విధంగా మనం వారికి ఒక ఉత్సాహాన్ని కల్పించాలి. చాలా అద్భుతంగా ఉందండి. మనం చేయలేనిది ఇంకొకరు చేస్తున్నప్పుడు వాళ్ళని మనము ఎంకరేజ్ చేయాలన్నమాట. ఎంకరేజ్ చేసి మన వంతు సహాయాన్ని అందించినప్పుడు మనం కూడా దానిలో భాగస్వాములమే. ఇది పరమాత్మ మనకిచ్చిన ఒక గొప్ప అవకాశంగా భావించి అందరూ దీన్ని ముందుకు నడిపించాలని ఆశిస్తున్నాం.
Sri Punyalingeshwara Swamy, Sri Punyalingeshwara Swamy పుణ్యక్షేత్రమై వెలసిన స్వామి.